అందరికీ నమస్తే. కొరియాలో ఇప్పుడు కరెక్ట్గా పీక్ సమ్మర్ టైం అనమాట. టెంపరేచర్ ముప్పై రెండు ముప్పై మూడు అలా ఉంది ఇప్పుడే. దీనికే భయంకరమైన హ్యూమిడిటీ ఉంటుంది. చెమటలు అయితే బాగా బయట వచ్చామంటే దిగ్గారిపోతాయి. ఇంకా మా ఫ్రెండ్ వేరే సిటీ నుంచి వచ్చాడు. అతను ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతున్నాడు. అతన్ని నేను ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కిస్తాను. వీకెండ్లో మనకు ట్రైన్లు దొరకవు. యాక్చువల్గా ట్రైన్లు ఇక్కడ ప్యాసింజర్ ట్రైన్ ఒకటి ఉంటుంది, సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ రెండు ఉంటాయి. ఒకటి వచ్చి మా ఇంటి పక్కనే స్టార్ట్ అవుతుంది అనమాట, సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ ఎస్ఆర్టీ అని, సూపర్ ర్యాపిడ్ ట్రైన్ అని. ఇంకా కేటీఎక్స్ ట్రైన్స్ మెయిన్ వచ్చింది సౌత్ స్టేషన్. ఇక్కడ నుండి మళ్ళీ కింద బూసాన్ వరకు వెళ్ళిపోతాయి, మళ్ళీ పక్క పక్కన వేరే సిటీస్ కూడా వెళ్తాయి. బస్సులు అయితే మనకు సీట్లు దొరికేదానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కాబట్టి బస్సే దొరికింది. ప్యాసింజర్ ట్రైన్లో టికెట్లు లేవు, అదేవిధంగా ఎక్స్ప్రెస్ ట్రైన్లో కూడా టికెట్లు లేవు. నేను ఇంతకుముందు చాలాసార్లు చూపించాను, నేను ప్యాసింజర్ ట్రైన్లో ట్రావెల్ చేశాను, అదేవిధంగా ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేశాను. అన్నీ నేను ఇంతకుముందు చాలా రోజుల ముందు ఇప్పుడు ఆ వీడియోస్ కూడా పెట్టాను. ఇప్పుడు నేను మా ఫ్రెండ్తో పాటు బస్ స్టాండ్కి వెళ్తాను. అక్కడ ముందుగా టికెట్ రిజర్వేషన్ చేసాను అనమాట. అక్కడికి వెళ్ళి జస్ట్ కార్డు పెడితే మనకు మెయిన్ టికెట్ వస్తుంది, క్యూఆర్ కోడ్ ఉన్నది. దాన్ని స్కాన్ చేసి మనం బస్సులోకి ఎంటర్ అయిపోవడమే. ఒక అర్ధ గంట బయట తిరిగినామంటే చెమట మొత్తం దిగ్గారిపోతుంది. ఈ సౌండ్ విన్నారా? ఈ ఎండాకాలము ఇలా చెట్లలో ఇంత సౌండ్ అనేది వస్తూనే ఉంటుంది. టైం ఇప్పుడు కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది. బీభత్సంగా ఉంది ఉడుకు. నేను ఇంతకుముందు బస్ టెర్మినల్ గురించి చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాలంటే సబ్వేలో కూడా వెళ్ళొచ్చు. లేదనుకుంటే మా ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా బస్సు వెళ్తుంది. సబ్వే అయితే రెండు స్టాపులు. బస్ స్టాప్ అక్కడ ఉంది చూడండి. బస్ స్టాప్ అనేది ఇలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ నేను ఇప్పుడు నాలుగు వందల ఇరవై రెండు చూపిస్తాను చూసారా, ఫస్ట్ బస్సు. దీనికి వెళ్ళాలా? ఇంకొక నాలుగు నిమిషాల్లో బస్సు వస్తుంది. అక్కడ చూపించిన బస్ రూట్లు క్లియర్గా ఉంటాయి. ఇక్కడ ఏ బస్ నెంబర్ వస్తుందని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కొరియాలో రాశారు కదా, ఇది ఇది బస్సు అని. బస్సు వచ్చి ఇక్కడ ఆగాల బస్ స్టాప్ ముందర. ఇంకా బస్సు వచ్చేటప్పుడు ఏ నెంబర్ బస్సు ఇక్కడ ఇప్పుడు ఇంకా మనకు వస్తాయో అవి నెంబర్ కింద వచ్చేస్తాయి అనమాట. పైన వచ్చేటివి ఎన్ని నిమిషాల్లో వస్తాయని చూపిస్తుంటుంది. కింద వచ్చేటివి వచ్చిందనో ఇప్పుడు వచ్చేవాటివి చూపిస్తుంది. ఇప్పుడు మేము ఎక్కాల్సిన బస్సు అయితే వచ్చింది. ఇది ఈ బస్సుని ఎక్కాలా. ఇంకా బస్సు లోపల మనకి పక్కనే ఏసీ ఉంటుంది. బస్సు అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇంటి దగ్గర నుండి ఈ బస్సులో బస్ స్టాప్కి వెళ్ళడానికి ఒక పదహైదు నిమిషాలు పడుతుంది. సబ్వేలో అయితే ఒక ఇంకో రెండు మూడు నిమిషాలు తక్కువ అవుతుంది.
ఇలా మనం బస్సు దిగేటప్పుడు ఇలా కార్డు పెట్టేసి దిగేయాల. ఇలా చాలా సిటీ బస్సులు ఇక్కడికి వస్తుంటాయి. ఈ యాతప్ అనే ప్లేస్ ఒక మంచి జంక్షన్ అనమాట. ఇలా పక్కన రూమ్ కనబడుతుంది, ఇది ఇది వచ్చింది ఎండాకాలం కాబట్టి లోపల ఏసీ ఆన్ చేసి ఉంటారు, లోపలికి వెళ్ళి కూర్చోవచ్చు. ఇంకా బస్ స్టాప్ పక్కనే మెట్రో కూడా ఉంటుంది. మనం మెట్రోలో కూడా ఇక్కడ రావాలనుకుంటే రావచ్చు, అండర్ గ్రౌండ్ మెట్రోలో. ముందు యాక్చువల్గా దీని లోపల పెద్ద బస్ టెర్మినల్ ఉండేది. ఎందుకో అది ఏం చేస్తున్నారో తెలియదు, లోపల రెనోవేషన్ చేస్తున్నారు కాబట్టి బస్సులన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి. మనం పోయే టయానికి కరెక్ట్గా మనకు కావాల్సిన బస్సు అనేది వచ్చి అక్కడ ఆగుతుంది అనమాట. అక్కడ బస్ స్టాప్ ఉంది. ఇప్పుడు నేను సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నాను, అవతలకి వెళ్ళి చూపిస్తాను. ఈ పురుగులు ఎక్కడ చూసినా ఈ చెట్లలో విపరీతంగా సౌండ్ చేస్తుంటాయి ఈ ఎండాకాలము. ఇవన్నీ వేరే వేరే ఊర్లకు పోయే బస్సులు. ఇది కియా వాళ్ళ బస్సు, కేఐఏ ఉంది చూడండి ఇక్కడ. ఇలా బస్సు ముందర మన బస్సు యొక్క టైమింగు ఎక్కడి నుండి ఎక్కడ పోతుందని చెప్పి ముందర చూపించింటారు. దాన్ని చూసుకొని మనం ఎక్కాల్సి వస్తుంది. కరెక్ట్గా టైం ఉంటుంది ముందర బస్సు ముందర. చూడండి, అది పొహాంగ్ వెళ్తుంది. అది పొహ ఇక్కడ నుంచి పొహాంగ్ వెళ్తుంది. పొహాంగ్ స్టీల్ ప్లాంట్ ఒకటి ఉంది కదా ఫేమస్ది, అక్కడికి వెళ్తుంది అది. ఇక్కడ టికెట్ తీసుకోవాల్సిన ప్లేస్ వచ్చి అక్కడ ఉంటుంది, చూపిస్తాను. మా ఫ్రెండ్కి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసినాము. మనం ఏ కార్డు మీద అయితే టికెట్ బుక్ చేసింటామో ఆ కార్డు పెట్టి ఏ టికెట్ కావాలో ఆ టికెట్ ప్రెస్ చేసినామంటే ఆ టికెట్ అనేది ప్రింట్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వెయిటింగ్ రూమ్ కూడా ఉంటుంది, మనం లోపల కూర్చోవచ్చు. ఎండాకాలం కాబట్టి అందరూ లోపల దండి కూర్చో ఉంటారు. ఇంకా టికెట్లు మిషన్ ఉంటుంది చూడండి ఇక్కడ, ఇంగ్లీష్ కొట్టి ప్రింట్ ఈ టికెట్ కొట్టి కార్డు పెట్టామంటే
다섯 시 차를 타면은 두 시간밖에 시간이 없고 세 시간을 뭐 일을 보신다 그러면은 일곱 시 막차를 타시는 것밖에.
ఇక్కడ టికెట్ చూపించేస్తుంది. దాన్ని క్లిక్ చేసుకొని టికెట్ ప్రింట్ కొట్టినామంటే టికెట్ అనేది కింద వచ్చి పడుతుంది. ఇంతే అనమాట. మనం ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటే ఈ విధంగా టికెట్ని తీసుకోవచ్చు. That's all. ఇంతకుముందు నేను ఈ స్టాప్కి వచ్చినప్పుడు కింద అండర్ గ్రౌండ్ సబ్వేలో వస్తే కింద మొత్తం ఉండేది బస్ టెర్మినల్లో. ఇప్పుడంతా ఎందుకో దీన్ని క్లోజ్ చేసింది, బస్సులు అన్నీ బయట పెట్టారు. ఇది చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్. ఇక్కడ కాంప్లెక్స్ చూపించాను కదా ఫస్ట్లో. చా అదే కాకుండా ఇంకా చాలా ఉంటుంది ఇక్కడ లోపల, సినిమాలు కూడా ఉంటాయి. లోపలంతా ఇలా షాపులు అయితే చాలా ఉంటాయి. కొరియాలో పద్నాలుగు క్యారెట్లు, ఎయిటీన్ క్యారెట్లు గోల్డ్ దొరుకుతుంది.
ఇంతకు ముందంతా ఇక్కడ ఉండేవి బస్ స్టాప్లో ఈ రెండు ప్లాట్ఫామ్ నెంబర్స్ ఉన్నాయా, ఇప్పుడు అవన్నీ క్లోజ్ చేసేసినారు, బయటికి పోవాల్సిందే. ఇంక ఇలా కొరియన్ ట్రెడిషనల్ ఫుడ్ కూడా ఇక్కడ బస్ స్టాప్లో దొరుకుతుంది. ఇక్కడ కింద ఉంది ముందు బస్ స్టాప్, మొత్తం క్లోజ్ చేసేసినారు. ఇంకా పది నిమిషాలు ఉంది. ఒక్కొక్క బస్సు ఒక్కొక్క బస్సు వస్తూ ఉంటాయి అనమాట. ఒక ఐదు నిమిషాలు ఉందనగా బస్సులు అన్నీ వచ్చి ఆగుతాయి. మన బస్సు చూసుకొని మనం బస్సు ఎక్కాల్సిందే. ఇలా బస్సులు అన్నీ కూడాను టయానికి వచ్చి టయానికి వెళ్ళిపోతాయి. ఒక పది నిమిషాలు మ్యాక్సిమం ఇక్కడ నిలబడేవి, మళ్ళీ పోతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు మా ఫ్రెండ్ వెళ్ళాల్సిన బస్సు వచ్చిందినా, ఇక్కడ ఉంది చూడండి డేగు. సొంగనం అనే ప్లేస్ నుండి సౌల్ సిటీలో డేగు దగ్గరికి వెళ్తుంది. డేగు కూడా ఒక పెద్ద సిటీ అనమాట దక్షిణ కొరియాలో. ఇదే ఉండు, పోదులే ఉండు.
వేసి ఉంటుంది కదా.
మళ్ళీ లగేజ్ కానీ మనం లోపల పెట్టుకోవాలనుకుంటే ఇలా కింద ఉంటుంది, లగేజ్ని లోపల వేసేయచ్చు. టూ ప్లస్ వన్ సీటింగ్ ఉంటుంది లోపల. బాయ్.
సరేనా, మరి ఫోన్ చెయ్యి.
అలా మన టికెట్ని కింద స్కాన్ చేసి వెళ్ళిపోవాలంతే. డ్రైవర్ సీట్ చూడండి ఎట్లుందో. ఇంకా మా ఫ్రెండ్ని బస్సు ఎక్కిచ్చేసాము. ఇంకా బస్సులో పోకుండా సబ్వేలో వెళ్తాను ఇప్పుడు నేను. సబ్వే అంటే డైరెక్ట్గా నేను ఇప్పుడు యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి బస్ స్టాప్ దగ్గరికి వచ్చాను. అదిగోండి బస్సులు అక్కడ ఆగున్నాయి చూడండి. ఇలా నేను సబ్వే కనబడుతుంది కదా ముందర, దాంట్లో ఇప్పుడు యూనివర్సిటీకి వెళ్ళిపోతాను. ఎండ అయితే ఓ రేంజ్లో ఉంది. ఇలా అమ్మవాళ్ళు ఇలా స్టేషన్స్ పక్కన ఇలా ఏదన్నా కూరగాయలని తెచ్చుకొని అమ్ముతూ ఉంటారు. మేము దిగింది అక్కడ దిగినాము బస్సులో. మళ్ళీ ఇప్పుడు బస్సులో నుంచి మళ్ళీ బస్సులో బస్సుకు పోవాలంటే మళ్ళీ అవతలకి వెళ్ళాలా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి సబ్వేకి వెళ్ళిపోతున్నాము. సబ్వేలో యూనివర్సిటీకి అయితే మూడో స్టాపు ఈ యాతాప్ స్టేషన్ నుండి. సబ్వేలో కూడా ఇలా షాపులు చాలా ఉంటాయి చూడండి, ఫుల్గా ఉన్నారు. లోపల బాగా చల్లగా ఉంది, బయట కూర్చోకుండా లోపల కూర్చున్నారు ప్రశాంతంగా. చాలా చల్లగా ఉంది. ఈమె యాతప్, ఇది మనది ఇట్లా మొరాను యాతప్పు. మళ్ళీ ఇక్కడ మేము కార్డు పెట్టి లోపలికి
환승입니다. Trains to Metro.
డబ్బులు కట్ డబ్బులు కట్టవలేదనమాట. బస్సులో నుంచి మళ్ళీ సబ్వేలోకి వస్తే మనకు డబ్బులు కట్టవలేదు. అంటే మనము ఒక ముప్పై నిమిషాల లోపల వేరే ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ కనెక్ట్ అయినా కూడా మనకు అదే డబ్బులోనే మనము వెళ్ళిపోవచ్చు. మేము అటుపక్క వెళ్ళాలా? రా నవీన్, వచ్చినట్టుందిరా ట్రైన్ వచ్చినట్టుంది. అందు కొద్దిగా పరిగెత్తున్నా, అవతల వచ్చింది, యువతలు కాదు.
ఇంకా సబ్వే లోపల కూడా మనము కాఫీ కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ అంతా రాశారు చూడండి, milk coffee, sugar coffee, cream coffee, black coffee అని రకరకాలుగా ఉంది. ఐదు వందల కొరియన్ వన్లో ముప్పై రూపాయలు కన్నా వేసామంటే కాయిన్స్ వేస్తే ఇక్కడ వచ్చేస్తుంది అనమాట, లోపల నుంచి తీసుకోవచ్చు. అదేవిధంగా కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి, వాటి కూడా కాయిన్స్ వేయచ్చు, లేకపోతే కార్డు కూడా పెట్టచ్చు. కార్డు స్వాప్ అన్నా చేయొచ్చు, లేకపోతే ఈ విధంగా ఇట్లా మనము రీడర్ ఉంటుంది, దానికి కూడా పెట్టామని కూడా మనకి ఏదైనా ఒక వస్తువుని తీసుకోవచ్చు సెలెక్ట్ చేసుకొని. ఇప్పుడు నేను ఎక్కాల్సిన ట్రైన్ వస్తుంది, వెనకాల ఇంకోటి వస్తుంది, ఈ స్టాప్ కాకుండా వెనక స్టాప్లోనే ఇంకొక రెండు స్టాప్లో దిగాల. ఇప్పుడు నేను డైరెక్ట్గా మా యూనివర్సిటీ స్టాప్లో దిగేశాను. చూడండి, గచాన్ యూనివర్సిటీ. ఇంకా యూనివర్సిటీలోకి డైరెక్ట్గా వెళ్ళడానికి ఒక ఎగ్జిట్ ఉంటుంది, మళ్ళీ మనం రోడ్డు మీదకి పోకుండా ఇలా యూనివర్సిటీలోకి వెళ్ళిపోవచ్చు. ఈ విజన్ టవర్ అనే ఒక ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ కార్డు పెడతాను చూడండి, మనకు పైన జీరో చూపించిందంటే మనము ఫస్ట్ ఎక్కినప్పటి నుంచి ఛార్జ్ అయ్యేది అనమాట. పైన జీరో చూపించిందే అంటే నేను బస్సు ఎక్కి మళ్ళీ అక్కడ బస్ స్టాండ్లో మా ఫ్రెండ్ని దింపేసి మళ్ళీ సబ్వే ఎక్కి మళ్ళీ మా యూనివర్సిటీకి వచ్చేసాను అనమాట. ఒకే టికెట్లో ఇలా మనము ఒక సర్టన్ టైంలో పది కిలోమీటర్ల డిస్టెన్స్లో తిరిగామంటే ఒకే డబ్బుతోనే మనము బయట వచ్చేయచ్చు, అంటే తిరుక్కొని వచ్చేయచ్చు. ఇలా పైకి నడుచుకొని వస్తే యూనివర్సిటీ బేస్మెంట్ దాని పాయింట్కి వస్తాము. కింద పార్కింగ్ ఉంటాయి, కొన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది యూనివర్సిటీ ఓవర్ వ్యూ. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఎవరు లేరు, ఖాళీగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ పైకి పోవడానికి ఒక ఎలివేటర్ ఉంటుంది. ఈ ఎలివేటర్లో పైకి వెళ్తే నేను మా బిల్డింగ్ దగ్గరికి వెళ్తున్నా, బట్ ప్రస్తుతానికి క్లోజ్ చేసినారు. స్టెప్స్లో నడుచుకోవాలా, ఈ వేడికి సినిమా కనబడుతుంది.